మానవత్వం చాటుకున్న తెలుగు యువత నాయకుడు గుబ్బల విక్రమ్ విక్కీ. సొంత బంధువులే పట్టించుకోని రోజులివి. అలాంటిది రోడ్డు ప్రమాదంలోని క్షతగాత్రులను చూసి చలించి మానవతా దృక్పథంతో హాస్పిటల్కి తరలించిన విక్కీకి పలువురు అభినందనలు తెలుపుతున్నారు. బుధవారం సాయంత్రం కడలి వేగివారిపాలెం రోడ్లో ఎదురెదురుగా వస్తున్న మోటార్ సైకిళ్లు ఢీకొని తీవ్ర గాయాలతో పడి ఉన్న నలుగురు వ్యక్తుల్ని చూసి చలించి రాజోలు ప్రభుత్వ హాస్పిటల్కి తరలించి మానవత్వం చాటుకున్నారు విక్కీ. అంబులెన్స్ సకాలంలో అందుబాటులో లేకపోవడంతో విక్కీ తాను ప్రయాణిస్తున్న కారులోనే నలుగురు యువకులను ఎక్కించుకుని సకాలంలో వైద్యం అందేలా ఏర్పాటు చేసి వారిని రక్షించారు. రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డ వ్యక్తులను ఎవరూ కనీసం ముట్టుకునేందుకు కూడా సాహసం చేయని సందర్భంలో విక్కీ తన అనుచరులతో కలిసి స్వయంగా తన కారులో ఎక్కించుకొని తీసుకురావడం పట్ల పలువురు అభినందిస్తున్నారు. దగ్గర బంధువులే ఈ రోజుల్లో సహాయం చేయని పరిస్థితులు మనం చూస్తున్నాం. కానీ విక్కీ స్వయంగా వారిని దగ్గరుండి తీసుకెళ్లటం చూసి అక్కడున్న ప్రజలు ప్రత్యేకంగా అభినందించారు. తీవ్ర గాయాలతో విలవిల్లాడుతున్న క్షతగాత్రులను హాస్పిటల్కి తరలించిన మానవతావాది విక్కీకి మనమంతా అభినందనలు తెలియజేద్దాం.